ఇల్లు లేదా? ఏడా?
వీళ్ళిద్దరే.
జాగ లేదా? మీరంటే
ఇగో చెయ్యి అంత తిరిగిపోయింది.
కలెక్టర్ యాదవ్ మాట్లాడి కూర్చోండి మీరు. ఏ ఇల్లు లేని ఎట్లున్నారు మీరు ఇన్ని రోజులు? నమస్తే అన్న, భువనగిరి పరిసర ప్రాంతాలలో ఉన్నారా? అయితే ఏం లేదన్నా, ఇప్పుడు భువనగిరి నుంచి ఒక ఇద్దరు ఒక ఫ్యామిలీ వచ్చిందన్న నా దగ్గరికి. వాళ్ళకు భర్త ఈ రెండు చేతులు ఇరిగిపోయినా ఒక కాలు ఇరిగిపోయిందన్న.
అయ్యో, పెన్షన్ రావట్లే.
పెన్షన్ వస్తుంది, వాళ్ళకు ఇల్లు లేదు ఏం లేదు, హైదరాబాద్లో స్ట్రీట్ల పొంట పడుకుంటారన్న. పాపం అమ్మాయి ప్రెగ్నెంట్.
ఏ ఊరు వాళ్ళకి? రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఎక్కడ ఉంటుందా?
భువనగిరి ఉంది,
నాకు రమ్మనండి,
అర్బన్ కాలనీ. జర నా పేరు చెప్పొస్తారన్న, జర వీళ్ళని సేవ్ చేయ ఎట్లనే తీసి
నాకు రమ్మనండి. ఇప్పుడు రమ్మని, నేను ఉన్నాను ఆఫీస్లోనే ఉన్నా సీట్లో.
ఇప్పుడే పంపిస్తా, నా ఆఫీస్లో ఉన్నారు, అక్కడికి వచ్చేసరికి గంట బావ అవుతుంది.
రమ్మనండి అన్న, పర్లేదు, నేను ఉంటా. ఇప్పుడు మీటింగ్ కూడా ఉంది డ్రగ్స్ మీద ఉంటా, రమ్మనండి.
ఓకే అన్న, రైట్ అన్న, పంపిస్తున్నా. భువనగిరి కలెక్టర్ చెప్పిన ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి కలెక్టర్ దగ్గర వీళ్ళకు ఆటోలో ఏదో ఒకటి మాట్లాడి పంపించేసేసాను. ఓకే, ఈరా డబ్బులు ఈరా పోయి ఆడికి పోయి భువనగిరి పోయి కలెక్టర్ ఆఫీస్ ఎరికేగా ఆ పోయే రూట్లో ఎస్ఎల్ఎన్స్ కాలనీ పోయి తొందర పోయి teenmar Mallanna పంపించిన చెప్పు, నీ బాధ అంతా చెప్పు. ఓకేనా? నువ్వు అప్లై చేసిన చెప్పు. అది నిన్న ఇక్కడికి వస్తే వాళ్ళని కలెక్టర్ గారితో మాట్లాడి అన్న వీళ్ళని కాపాడన్నా అని చెప్తే కలెక్టర్ గారి హృదయం చూడు ఎంత గొప్పదో అంటే, ఇగో
మంచిగా రెస్పాండ్ అవుతాడు.
వాళ్ళకు ఫుడ్ పెట్టించిండు పోయి నైటు తన ఇంటికి పిలిపించుకొని ఫుడ్ పెట్టి బట్టలు కొనిచ్చి వాళ్ళ కార్ ఇచ్చి యాదాద్రి సేవా ఆశ్రమానికి పంపించి వాళ్ళని ఆశ్రమంలో జాయిన్ చేసి వాళ్ళకు బెడ్ ఇచ్చి వాళ్ళకు భవిష్యత్తులో తప్పకుండా న్యాయం చేస్తా అని చెప్పి ఒక భరోసా కల్పించిండు. ఒక సామాన్యుడికి ఒక అధికారి, ఒక ఐఏఎస్ అధికారి తలుచుకుంటే, తను ప్రజలకు సేవ చేయదలుచుకుంటే ఇవి ఉదాహరణలు.
ఎస్.